Praise the Lord. అందరికీ వందనాలు. Welcome back to the Bible reading program. Bible reading ప్రోగ్రామ్కి స్వాగతం. ఈ వీడియోలో మనం నిర్గమకాండము పదకొండవ అధ్యాయం మనం చూస్తాం. దేవుని కృపను బట్టి ఇప్పటిదాకా మనం పది అధ్యాయాలు చదవడానికి దేవుడు సహాయం చేశారు. అందుబట్టి దేవునికి స్తోత్రాలు. ఈ వీడియోలో ఈ అధ్యాయంలో మనం చూడాల్సిన అంశములు ఏంటంటే, పదవ తెగులు, ఐగుప్తు వారి ఇళ్లల్లో ప్రథమ సంతానం మరణం అనే విషయాలు మనం ఈ వీడియోలో చూస్తాం. ఈ అధ్యాయంలో మనం తెలుసుకుంటాం. So let start our program. పదవ తెగులు, ఐగుప్తు వారి ఇళ్లలో ప్రథమ సంతానం మరణం. మొదటి వచనం, యెహోవా మోషేతో ఇలా చెప్పాడు, ఫరో మీదికి ఐగుప్తు మీదికి మరొక తెగులు రప్పించబోతున్నాను. దాని తర్వాత అతడు ఇక్కడ నుండి మిమ్మల్ని వేలనిస్తాడు. ఎవరు మిగలకుండా శాశ్వతంగా అతడు మిమ్మల్ని దేశం నుండి పంపించి వేస్తాడు. ఇక్కడ మొదటి వచనంలో మనం చూసినట్లయితే దేవుడు మోషేతో మరలా ఇలా మాట్లాడుతున్నాడు. ఇగో ఫరో దగ్గరికి నువ్వు వెళ్ళు, ఈ తెగులు ద్వారా మిమ్మల్ని అందరినీ పంపించేస్తాడు, ఒక్కరు కూడా ఐగుప్తు దేశంలో ఉండరు అని దేవుడు మోషేతో చెప్తూ ఉన్నాడు. కాబట్టి ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ ఐగుప్తు జాతి వాళ్ళైనా తమ పొరుగు వాళ్ళ దగ్గర నుండి వెండి బంగారం నగలు అడిగి తీసుకోవాలని ఇజ్రాయెల్ ప్రజలతో చెప్పాలి. దేవుడు ఇంకొక మాట చెప్తున్నాడు మోషేతో, మీ ఇజ్రాయెల్ ప్రజల్లో ఉన్న ప్రతి స్త్రీ కూడా తమ పొరుగు దేశమైన ఐగుప్తు జాతి స్త్రీల దగ్గర వెండి బంగారం అడిగి తీసుకోవాలి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. యెహోవా ఇజ్రాయెల్ ప్రజల పట్ల ఐగుప్తులకు కనికరం కలిగేలా చేశాడు. అంతేకాక ఐగుప్తు దేశ దేశవాసులు, ఫరో సేవకులు మోషేను చాలా గొప్పగా ఎంచారు. ఇక దేవుడు ఐగుప్తు ప్రజలు మొత్తం, ఐగుప్తు ప్రజలు సేవకులు, వాళ్ళ దేశవాసులందరూ కూడా ఇజ్రాయెల్ ప్రజల పట్ల కనికరం పుట్టించే విధంగా, అంటే మంచిగా మాట్లాడే విధంగా, వాళ్ళ స్నేహపూర్వకంగా ఉండే విధంగా దేవుడు చేశాడు. ఎందుకంటే వాళ్ళు బంగారం వెండి అన్నీ కూడా ఇవ్వాలి కదా, అది దేవుని ప్రణాళిక. సో ఆ విధంగా దేవుడు is Israel పట్ల ఐగుప్తు ఐగుప్తులకు కనికరం పుట్టించేలా చేశాడు. తర్వాత మోషే ఫరోతో ఇలా అన్నాడు, యెహోవా చెప్పింది ఏమిటంటే, అర్ధరాత్రి నేను బయలుదేరి ఐగుప్తు దేశంలోకి వెళ్తాను. ఇంకా మోషే ఫరో దగ్గరకు వచ్చి ఫరోతో ఇలా మరలా మాట్లాడుతున్నాడు, మా దేవుడైన యెహోవా చెప్పింది ఏమిటంటే, అర్ధరాత్రి దేవుడు బయలుదేరి ఐగుప్తు దేశంలోకి వస్తాడు. ఐగుప్తు దేశంలో మొదట పుట్టిన సంతానమంతా చనిపోతారు. సింహాసనం పైన ఉన్న ఫరో మొదటి సంతానం మొదలుకొని తిరగలి విసిరే పని మనిషి మొదటి పుట్టిన సంతానం దాకా పశువుల్లో కూడా మొదట పుట్టినవన్నీ కూడా చనిపోతాయి. ఇక దేవుడు ఫరో మోషే ద్వారా ఫరోతో చెప్పిన విషయం ఏంటంటే, ఇక అర్ధరాత్రి దేవుడు బయలుదేరి వచ్చి అగో ఐగుప్తు దేశంలో పుట్టిన మొదటి సంతానం మొదలుకొని ఫరో మొదటి సంతానం, ఫరో రాజు యొక్క మొదటి సంతానం నుండి పని మనిషికి పుట్టిన మొదటి సంతానం దాకా పశువుల్లో కూడా మొదటి సంతానం శ్రేష్టమైన జ్యేష్ఠ పుత్రుడైన అన్నీ కూడా పశువులైన సంతానమైన అందరూ కూడా చనిపోతారు అని దేవుడు వార్నింగ్ ఇస్తున్నాడు ఈ తెగులు. అప్పుడు ఐగుప్తు దేశంలో ప్రతి చోట గొప్ప విలాపం ఉంటుంది. అలాంటి ఏడుపు ఇంతవరకు ఎన్నడూ పుట్టలేదు, ఇకపై ఎన్నడూ పుట్టదు.
ఇంకా ఐగుప్తు దేశంలో దాన్ని బట్టి గొప్పగా అంగలార్పు వినబడుతూ ఉంది. అప్పుడు అలాంటిది ఐగుప్తు దేశంలో ఎప్పుడు పుట్టలేదు, ఇంకా పుట్టదు కూడా. సో దేవుడు ఏదైనా ఒక భయంకరమైన తెగులు, దేవుని ఉగ్రత తీసుకొచ్చిన తర్వాత అది భయంకరంగా ఉంటుంది, అది భవిష్యత్ తరాలకి ఇంకా రాదనమాట. అలాంటిది దేవుడు తీసుకొస్తూ ఉంటాడు. ఇది అదే ఈ వచనం తెలియజేస్తుంది. చూడండి, ఎన్నడూ పుట్టలేదు అలాంటి భయంకరమైన తెగులు, ఇప్పుడు ఆ విలాపం పుట్టలేదు, ఇంక ఇకపై భవిష్యత్ తరాలకి అలాంటి తెగులు సోకదనమాట, అంటే ఎన్నడూ పుట్టదు అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇక యెహోవా ఐగుప్తు నుండి ఇజ్రాయెల్ ప్రజలను ప్రత్యేక పరి ప్రత్యేకపరుస్తాడని మీరు తెలుసుకునేలా ఇజ్రాయెల్ ప్రజలపై కానీ జంతువులపైన కానీ ఇజ్రాయెల్ ప్రజల్లో ఏ ఒక్కరి మీద కుక్క అయినా నాలుక ఆడించదు. ఇక చూడండి, దేవుడు ఏం చేస్తాడంటే ఐగుప్తు ప్రజల నుండి ఇజ్రాయెల్ ప్రజల్ని ప్రత్యేకపరుస్తాడు. ప్రత్యేకపరిచేటప్పుడు ఇజ్రాయెల్ ప్రజలపైన, ఇజ్రాయెల్ జంతువులపైన ఎవరు కూడా ఏలెత్తి చూపించరు. ఎవరు కూడా ఒక్క ఏలెత్తి కానీ మీరు ఎందుకు వెళ్తున్నారు అనేది కూడా చూపించరు. దానికి అనుగుణంగా దేవుడు ఏం చెప్తున్నాడంటే ఉపమానంగా అంటే ఒక సూచనగా కుక్క అయినా నాలుక ఆడించదంటే అర్థం ఏంటంటే ఐగుప్తు దేశంలో ఉన్న ప్రజల్లో కానీ సేవకుల్లో కానీ ఎవ్వరు కూడా మీరు ఎందుకు వెళ్తున్నారని ప్రశ్నించరు అని అర్థం అనమాట. అందరినీ పంపించేస్తాడు అని చెప్తున్నాడు దేవుడు. అప్పుడు నీ సేవకులైన వీరంతా నా దగ్గరికి వస్తారు, నా ఎదుట సాష్టాంగపడి నువ్వు నిన్ను అనుసరించే వాళ్ళంతా ఈ దేశం విడిచి బయలుదేరండి అని చెబుతారు. అప్పుడు నేను నా ప్రజలతో వెళ్ళిపోతాను అని చెప్పి మోషే మండిపడుతూ ఫరో దగ్గర నుండి వెళ్ళిపోయాడు. ఇంకా ఈ తెగులు వచ్చిన తర్వాత, అంగలార్పు వినబడిన తర్వాత ఐగుప్తు దేశంలో ఉన్న సేవకులు అందరూ కూడా నా దగ్గరికి వస్తారు. నా దగ్గరకు వచ్చి సాష్టాంగం పడి, నువ్వు వెళ్ళరా బాబు, ఇక ఇక్కడ ఉండొద్దు, బయలుదేరి ప్రతి ఒక్కరు కూడా మా దేశం నుండి వెళ్ళిపోండి అని చెబుతారు అని మోషే ఫరోతో ఈ జరగాల్సిన విషయాలన్నీ చెప్పి మండిపడుతూ కోపంతో ఫరో దగ్గర నుండి వెళ్ళిపోతాడనమాట. అప్పుడు యెహోవా ఐగుప్తు దేశంలో నేనే నేను చేసిన అద్భుత క్రియలు అధికమయ్యేలా ఫరో మీ మాట వినడు అని మోషేతో చెప్పాడు. ఇక దేవుడే ఫరో హృదయాన్ని కఠినపరుస్తూ వస్తూ ఉన్నాడు. ఎందుకనంటే ఐగుప్తు దేశంలో దేవుడు చేయాల్సిన అద్భుతాలు ఇంకా చాలా ఉన్నాయి. దీని ద్వారా భవిష్యత్తు తరంలోని ఐగుప్తు దేశంలోని వాసులు కానీ ప్రపంచం అంతటా కానీ దేవుడు ఇన్ని అద్భుతాలు చేసే వ్యక్తి అని ఆయన యొక్క గొప్పతనం తెలియజేసేలా దేవుడు ప్రణాళిక ఉంది. కాబట్టి ఫరో హృదయాన్ని కఠినపరుస్తూ తన అనుకున్న ప్రణాళిక నెరవేర్చేంత వరకు దేవుడు చేస్తూ ఉన్నట్టుగా మనం చూస్తాం. ఇక పదో వచనం, మోషే అహరోనులు ఫరో సమక్షంలో ఈ అద్భుతాలు చేశారు. అయినప్పటికీ యెహోవా ఫరో హృదయాన్ని కఠినం చేశాడు. అతడు ఇజ్రాయెల్ ప్రజలను తన దేశం నుండి వెళ్ళనీయలేదు. ఇక ఎన్ని తొమ్మిది తెగుళ్ళు తీసుకొచ్చాడు దేవుడు. అంటే ఆ అద్భుతాలన్నీ చేసినప్పటికి కూడా ఆ ఫరో ఇజ్రాయెల్ ప్రజల్ని తన దేశం నుండి పంపించలేదు. ఎందుకనంటే దేవుడు తన హృదయాన్ని కఠినం చేశాడు. అతడు అంటే అతడు వెళ్ళనివ్వకుండా తన మనసును మార్చేస్తూ ఉన్నాడు. ఎందుకనంటే దేవుడు ఇంకా చేయాల్సిన అద్భుతాలు ఉన్నాయి అనేది మనం చూస్తాం. సో నెక్స్ట్ ఈ విషయాలు ఈ అధ్యాయంలో మనం చూస్తాం ఫ్రెండ్స్, ఒకసారి చదవండి. Thanks to everyone. Gospel message to the world. All glory to God alone. దేవుడు ఈ వాక్యం దీవించును గాక. దేవుని నామానికే మహిమ కలుగును గాక.